कैमरामैन जल्दी फोकस करो।
If you wanna go, then I'll be so lonely. If you're leaving, baby, let me down slowly.
అల్లల్లో నేరల్లో ఎండి ఎన్నెల నవ్వోడో, అల్లల్లో నేరల్లో ఎదను ముంచేను కాదు.
Audio Jungle.
Happy Holi అమ్మ.
ఇప్పుడేంది?
అమ్మో, ఎంత డేంజర్.
పెట్టినా మొత్తం పెట్టినా.
అమ్మో.
ఏ ఈయన పట్ట, ఏ క్లింటన్, ఈయన పట్ట.
ఏ ఇటు ఇటు ఎవరికి రుద్దుతానా?
If you wanna go, then I'll be so lonely. If you're leaving, baby, let me down slowly.
అమ్మో, హ్యాపీ holi. చెప్పండి హ్యాపీ holi అని. అమ్మో రాక్షసులే. ఇయ్యని క్లోజ్ అప్ ఇయ్యండి అందరు ఒకసారి. ఫేసులు కనిపిస్తలే.
డే అయితే కనపడుతుంది, నైట్ వేసుకొని వచ్చిన.
నోట్లో అమ్మో ఫేసులు కనిపిస్తలే రాక్షసులు.
పై ఆ నైట్ అయితే మా ఇంటికి అయితే రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే holi ఫెస్టివల్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. Hi guys, next day morning అయితే ఇంకా holi ఫెస్టివల్ అనమాట. ఈరోజు మార్నింగ్ మేము మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అనమాట. మళ్ళీ holi సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా మా పిన్ని వాళ్ళు వాళ్ళు ఎవరు రాకుండా మేము మాత్రమే బైక్స్ మీద తమ్ముడు వాళ్ళు మేమైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అంటే మీరే వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం అనేది. ఫుల్ funny ఉంటుంది, అంటే మంచిగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా మిస్ కాకుండా చూసేయండి. ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి.
అది కూడా అవసరమా?
కరామా బొట్టు పెడుతుందా? ఇట్లా తీస్తే ఒక వీడియో తీసి స్లో మోషన్ దగ్గర.
అల్లల్లో నేరల్లో ఎండి ఎన్నెలా నవ్వోడో, అల్లల్లో నేరల్లో ఎదను ముంచేను గాదుల్లో, అల్లల్లో నేరల్లో ఎండి ఎన్నెలా నవ్వోడో, అరే అల్లల్లో నేరల్లో ఎదను ముంచేను గాదుల్లో, కలల నిండినాడే కలవరించుడాయ్, కాట గలిపినాడే మాట ఇనడాయ్, అల్లల్లో నేరల్లో మా
చిన్న ఏ అనుష ఇట్రా. కొట్రా కొట్రా, నేను కడుకోస్తా కాక, కొట్టు కడుకోస్తా కదా. నేను కడుకోస్తా.
బాబా దేమా కలర్ they.
అరే ఇక్కడ చూడక.
నేను
అందరం ఒక సెల్ఫీ
ఎట్లా ఇట్లా ఎగరాలా?
ఎగురుంటే రాదు మనకి.
ఎగరాలా?
ఇక ఏం వద్దన్నా.
ఒక విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం.
ఏంది ఇది?
ఏ భైరవ్, ఇక్కడ, ఏ.
లోతుంటే మస్తు ఆడుతుంది.
అవును.
దానికి కూర్చున్నాం అంటే జాగా సరిపోతలేదు దానికి.
నీకు ఎవరైనా వేస్తారా? నువ్వు అందరికీ వేస్తావు.
నీకు ఇప్పుడు ఏం కావాలి? నీకు ఫోన్ ఇయ్య నేను.
అనుష దామా, నువ్వు కూడా ఒక ఫోటో తీ. ఫోటో మా ఇక్కడ.
కళ్ళు తాగుతుంది ఫ్రెండ్స్.
ఇంగో, ఇది జూమ్ చూపి.
ఎట్లుంది? మంచిగా ఉందా?
సూపర్ ఉంది, బాగుంది.
ఇంకా
ఏడ తాగినావు? అయ్యా, ప్లేస్ తెలియని వచ్చి తాగుతున్నావా?
అది బట్ట తాగిందని చెప్పు.
ప్లేస్ తెలియకుండా వచ్చి తాగుతున్నావా?
ఆదిపట్ల.
అది బట్ల. చెప్పు ఇప్పుడు నువ్వు ఏడాది ఏడా?
సో గైస్, నాకైతే ఎప్పటి నుంచో అట్లా కోరిక ఉండ అనమాట, ఇట్లా తాగాలని చెప్పేసి. ఆ ఆకులో ఫైనల్గా తాగేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఎక్కువ తాగలే, కొద్దిగా అంత అట్లా టేస్ట్ చేసినాం అంతే. ఇంకా నెక్స్ట్ అమర్ అండ్ మా మరిది కూడా టేస్ట్ చేసిర్రు అనమాట కళ్ళు. అప్పుడే దింపారనమాట అంకుల్ వచ్చేసి, అప్పుడే చెట్టు ఎక్కి దింపిండు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే కళ్ళు. ఇంకా మా మరిది కూడా టేస్ట్ చేసిండు. ఇంకా కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట.
వీడియో తీసిన, తాగు తాగు, వీడియో తీసిన, ఫోటో స్క్రీన్ షాట్ చేసి పంపిస్తా.
ఫోటో.
అక్కకు పంపిస్తా.
దారా.
ఇగో ఆన్.
ఇదే దావు.
బాబా అటు నుంచి తాగుతాడు, నువ్వు ఇటు నుంచి తాగు.
పోయాలి నాయకు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe to Amarsravani Official.
Happy Holi everyone.
Happy Holi.
Sravani official channel కి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుర్రి.
అయ్యా, ఎట్లా ఎక్కాలి?
ఇంకా ఇట్లా ఎక్కు మధ్యలోకి. మా అక్క చూడరు ఎట్లా ఎక్కుతుంది.
బాయ్ గాయ్స్, ఫుల్ ఎంజాయ్ చేసినాం ఈరోజు అయితే హోలీని.
రిటర్న్లో ఇంటికి వెళ్ళేటప్పుడు కళ్ళు తీసుకెళ్తున్నాం కదా, ఇక్కడ కట్టమైసమ్మ అమ్మవారు ఉంటుంది పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరలో చౌరస్తాలో. సో అక్కడైతే అమ్మవారికి కళ్ళు సాక అయితే పెట్టేసి రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. చిన్న పిల్లలకి కుడక పేర్లు వేస్తారు కదా, సో అట్లా అని చెప్పేసి ఆ అకేషన్కి అయితే వెళ్తున్నాం. అసలు ఎందుకు వేస్తారు ఆ కుడక పేర్లు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అంటే ఆడపిల్లలకి అబ్బాయిలకి ఇట్లా హోలీ కలర్ పెట్టి వైట్ కలర్ కొత్త డ్రెస్సులు వేసేసి ఆ కుడక పేర్లు అండ్ మిఠాయి పేర్లు ఎందుకు వేస్తారు అసలు నాకు కూడా ఇప్పటివరకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మమ్మీకి పెట్టు.
చిన్నది.
పెద్దగా అయింది అది, పెద్దగా ఉంది అది.
సీత.
సరే అది వేసుకో, మనం పోదాం.
అవ్వ ఫోటో తీస్తుంది.
Photo photo photo.
సరే ఇది వేసుకుంటావా? సరే ఇది వేసుకుంటావా?
అది స్వీట్, అది స్వీట్, నువ్వు తినాలి.
నేను వేస్తాను నీకు. అరే అరే అరే, ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో, ఇట్లా వేసుకో. ఇగో ఇట్లా ఇట్లా. అమ్మా.
నోట్లో పెట్టు, జల్దీ నోట్లో పెట్టు.
చిన్నప్పుడు దబ్బ దబ్బ తిన్నావు ఇయ్యంగానే. అగో చూసావా? ఇక తమ్ముని చేస్తా. ఇక తమ్ముని కూడా చేస్తా.
ఇక్కడ రా, ఇక్కడ రా.
అయితే ఆవాజ్ ఉండదు, ఏమి ఉండదు.
జర ఆగయ్యా, జర ఆగు. వచ్చే సంవత్సరం కానీ.
చిన్ని నాన్నలు.
నాన్నలు, చిన్ని నాన్నడు.
సైలెంట్.
ఇంత ముద్దుగా పెట్టింది చూడు.
ఈ చెయ్యి. ఇటు, ఈ చెంప.
ఈ చేతులు పెట్టుకోండి. ఈ చేతులు.
ఈ చేత పెట్టు, ఈ చేత. ఇటు చూడు, అటు చూడు.
వీడియో తీపించుకుంటుంది.
డాడీ చొప్పు మీద కొట్టు కొట్టు. డాడీ.
ఓయమ్మో.
మళ్ళీ మళ్ళీ ఒకసారి కిసి.
హ్యాపీ హోలీ అను.
హ్యాపీ హోలీ.
పెట్టు మామ, చెంపకు పెట్టు. నాకు మంచిగా
అక్కడ బబ్లాకా పెట్టవా? బబ్లాకా పెట్టావా? బబ్లాకా ఒకటే బాగా.
బొట్టు పెట్టినావా నాకు? బొట్టు పెట్టినావా నాకు?
బొట్టు పెట్టు.
నోట్లో పెట్టు, బొట్టు నోట్లో పెట్టు.
ఆడ పెడతారా మోక్షిత బొట్టు?
మేము ఆడ పెట్టుకుంటాం.
ఫోటో పెట్టు.
పెట్టలేవు,
పెట్టాడి పెట్టవా?
పెట్టాడి పెట్టుకో.
పెట్టాడి పెట్టుకో, కలర్ పో, పో.
పిలువురమ్మా బాగుంది. పెట్టాడి
పెట్టుకో ఇక.
కలర్ పెడతా అంటుంది బాటిల్. పెట్టు మామ. ఈ చేతితో పెట్టు.
అందుకనే గుడి కొట్టిన, లేకపోతే
ఆ బొట్టు పెట్టు, బొట్టు, బొట్టు పెట్టు.
అక్కడ కొట్టు.
పెట్టు పెట్టు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు.
బొట్టు బొట్టు బొట్టు.
ఫోటో దిగుదామా?
బొట్టు పెట్టు.
ఫోటో దిగుదాం. ఇట్లా సెల్ఫీ పెట్టి ఇట్లా పెట్టు.
దిగండి దిగండి. బొట్టు పెట్టు మామ, బొట్టు పైకి పెట్టు.
ఇట్లా పెట్టు.
సో గాయ్స్, ఇట్లయితే మేము హోలీ సెలబ్రేట్ చేసుకున్నాము. మీ ఫ్యామిలీతో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.